మెదక్లోని ట్రాన్స్కో డివిజన్ కార్యాలయం ముందు ఆర్టిజన్స్ నిరసన దీక్షలు చేపట్టారు. మా ప్రధాన డిమాండ్ రాష్ట్ర ప్రభుత్వం ఆర్టిజన్స్ ను ప్రభుత్వంలోకి కన్వర్షన్ చేయాలని అన్నారు. గత ప్రభుత్వంలో ఆర్టిజన్స్ ను ఇరవై వేల మంది ఆర్టిజన్స్ విషయంలో ప్రభుత్వం చేసిన మోసం సవరించి కన్వర్షన్ చేసి కార్మికుల కుటుంబాలను న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు. స్టాండింగ్ ఆర్డర్ ప్రకారం ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న ప్రతి ఆర్టిజన్స్ ఇంక్రిమెంట్లు, గ్రేడ్ ప్రమోషన్ కూడా ఇవ్వాలని ఇంతవరకు ఇవ్వలేదని వాపోయారు. జేఏసీ దుకాణం వల్ల ఇంక్రిమెంట్లు ఆగిపోయాయని ఎంతవరకు నిజం ఆర్టిజన్స్ కని తెలియాలని ఆరోపించారు. విద్యుత్ సౌదా గుండకాయ లాంటిదని, ఇరవై వేల మంది ఆర్టిజన్స్ కార్మికులకు విద్యా అర్హతలు బట్టి junior assistant, sub engineer, J P A, J L M office subordinator చదువుకు తగ్గ పోస్ట్ ఇవ్వాలని కోరారు.
వద్దురా, ఆర్టిజన్ వద్దురా.
ఈరోజు మా మెదక్ జిల్లాలో మా రాష్ట్ర కమిటీ ఏదైతే పిలుపునిచ్చిందో ఆ పిలుపులో భాగంగా రెండో రోజు మా మెదక్ జిల్లా నాయకత్వం కానీ మా కన్వీనర్ దుర్గేష్, మా యొక్క నాయకత్వం అందరం కూడా మేము రెండో రోజు ఈ దీక్షలో కూర్చున్నాము. మా యొక్క డిమాండ్ ఒకటే, మాకు కన్వర్షన్ అనే డిమాండ్ ఉంది. ఆ డిమాండ్ కూడా మాకు ఈ గవర్నమెంట్ సాధించి పెడతా అని మేము ఒక నమ్ముతున్నాము. ఇంత ముందున్న గవర్నమెంట్ టీఆర్ఎస్ గవర్నమెంట్ మమ్మల్ని మోసం చేసింది. వాళ్ళు గొప్పలు చెప్పుకొని మమ్మల్ని ఆగం చేసినారు. వాళ్ళు ఎక్కడ కూడా మమ్మల్ని పర్మనెంట్ చేయలేదు. కనీసం ఎప్పుడైనా ఈ గవర్నమెంట్ వస్తే మీకు న్యాయం చేస్తామని మన ముఖ్యమంత్రి మాకు హామీ ఇవ్వడం జరిగింది. హామీ ప్రకారం మేము కూడా ఇప్పుడు సంవత్సరం అయింది గవర్నమెంట్ అధికారంలోకి వచ్చి, ఎక్కడ కూడా మా సమస్య పరిష్కరించడం లేదు. ఇంతకుముందు మేము ఉద్యమాలు ఉద్యమాలు కూడా చేసినాం. ఎస్పీడీసీఎల్ ఆఫీస్ కాడ కానీ, మన వరంగల్లో కానీ, ఇందిరా పార్క్ ఇందిరా పార్క్ ధర్నా కూడా మేము పెద్ద ఎత్తున ఆందోళన చేసినాము. మా ఆందోళన కూడా వాళ్ళు కనీసం పట్టించుకోవడం లేదు. అందుకోసం మనం ఈరోజు మేము ఎస్సీ ఆఫీస్ కాడ ధర్నా నిరాహార దీక్షలు చేస్తున్నాము. రాబోయే కాలంలో మా యొక్క పోరాటం చాలా ఉధృతం చేస్తాము. మాకు గవర్నమెంట్ సాను సానుకూలంగా స్పందించి మా రాష్ట్ర నాయకత్వాన్ని పిలిచి చర్చల ద్వారా మా సమస్యను పరిష్కరించాలని మేము తెలియజేస్తున్నాము.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!